రామాయణం మహాభారతాలు ఎన్నిసార్లు చదివారు?
పొరపాటున కూడా చదవలేదు.
మరి చదవకుండా మీరు ఈ హిందూ గ్రంథాల్లో ఉన్న లోపాలను ఎలా వేలెత్తి చూపిస్తున్నారు?
నేను ఎక్కడ భక్తి ఛానల్లో చెప్పాను దీని గురించి, భక్తి ఛానల్లో చెప్పాను.
ఆ! ఆ!
ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించకంటే ముందు నేను రామాయణ మహాభారతాలు ఏవి చదవలేదు చదవలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమాలు చూడడమో లేకపోతే పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే వినడమో అలా దాని గురించి అవగాహన ఉంది తప్ప నేను చదవలేదు.
హ్మ్. హ్మ్.
అయితే యేసు ప్రభువును నమ్మిన తర్వాత, అంగీకరించిన తర్వాత అప్పుడు కొద్ది కాలానికి ఒక అనుమానం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకని నేను బైబిల్నే నమ్మాలి, ఎందుకని యేసు ప్రభువుని నమ్మాలి అని అప్పుడు ఏం చేశాను అంటే, రామాయణం ఏం చెబుతుంది, భారతం ఏం చెబుతుంది అనే దానికి గూగుల్లో ఉండేటువంటి గూగుల్లో ఉండేటువంటి ఆ సమాచారాన్ని, ఆ పీడిఎఫ్ ఫామ్లో ఉండేటువంటి దాన్ని, యాప్లు కూడా ఉండే నా దాంట్లో యాప్లు ఉండేటివి.
హ్మ్. హ్మ్.
ఆ యాప్ల్లో ప్రతి శ్లోకానికి దాని కింద ఉన్నటువంటి భావాన్ని ఇలా చదివి ఆ సమాచారాన్ని తెలుసుకున్నాను.
హ్మ్.
గ్రంథాలను తిరిగేసి నేను చదవలేదు, ఆ మూల భాషని చదవలేదు.
హ్మ్.
గూగుల్లో ఉన్నట్టు పీడిఎఫ్ని యాప్ల్లో, భగవద్గీత యాప్ ఉంది, మహాభారతం యాప్ ఉంది, రామాయణం యాప్ ఉంది, ఆ ప్రతి శ్లోకానికి కింద భావం కూడా ఉంది తెలుగులో.
హ్మ్. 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 హ్మ్.
ఆ భావాన్ని చదువుతూ అలా నేను చదివాను. చదివిన తర్వాత తెలుసుకున్నది అంటే, రైట్, నా బైబుల్ పరిశుద్ధ గ్రంథం, ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడు అనేటువంటి నిర్ధారణ నేను వచ్చాను.
హ్మ్.